హాయ్ ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా ఏదైనా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉంది అంటే అది జానీ మాస్టర్ లవ్ జిహాద్ అనే చెప్పాలి. అందులో ఎంతవరకు నిజం ఉంది అనేది ఎవరికీ తెలియదు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా లేవు. అది నిజమైతే మాత్రం జానీ మాస్టర్కి తప్పకుండా శిక్ష పడాలి. తన తప్పు లేకపోతే తనను తాను నిరూపించుకొని బయటపడాలి. అసలు విషయంలోకి వెళ్తే జానీ మాస్టర్ అసలు పేరు షేక్ జానీ బాషా. మన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో జన్మించారు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్పై ఉన్న ఇష్టంతో ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి ఈటీవీలో ప్రారంభించిన ఢీ అల్టిమేట్ డ్యాన్స్ షో అనే ప్రోగ్రాంతో డ్యాన్సర్గా తన సినీ జీవితాన్ని ప్రారంభించారు. జానీ మాస్టర్ కొరియోగ్రఫీ నచ్చి హీరో నితిన్ ద్రోణ సినిమాకి కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చారు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్న జానీ మాస్టర్కి కొరియోగ్రాఫర్గా మంచి అవకాశాలు కూడా బాగా వచ్చాయి. జానీ మాస్టర్ కొరియోగ్రఫీ నచ్చి రామ్ చరణ్ రచ్చా సినిమాకి డ్యాన్స్ మాస్టర్గా అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి జానీ మాస్టర్ లక్ మారిందనే చెప్పాలి. తన అభిమాన నటుడు పవన్ కళ్యాణ్తో కూడా కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది. అయితే ఇదంతా ఒక లెక్క, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక లెక్క. రెండు వేల పదిహేడుకు ముందు జానీ మాస్టర్ అంటే కొంతమందికే తెలుసు. ఎప్పుడైతే ఢీ డ్యాన్స్ షోకి జడ్జిగా వ్యవహరించారో అప్పటి నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ జానీ మాస్టర్ అంటే తెలిసిందే. అయితే ఢీ షోలో ఒక కంటెస్టెంట్ను అసిస్టెంట్గా పెట్టుకొని తనను బలవంతం చేయబోయాడని, మతం మార్చుకొని పెళ్లి చేసుకోమన్నాడని కంప్లైంట్ చేస్తే పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో ఉంచారని వార్తలు వచ్చాయి. అయితే మళ్ళీ ఇప్పుడు తనను చంపేస్తాను అని బెదిరిస్తున్నాడని ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో సంచలనంగా మారింది. అయితే ఇప్పటికీ నిజ నిజాలు ఏంటి అన్నది తెలియలేదు. కానీ ఎవరికి నచ్చింది వారు రాసుకుంటున్నారు. ఏదేమైనా జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసుంటే తగిన శిక్ష పడాలి, లేదా జానీ మాస్టర్ తాను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. జానీ మాస్టర్పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.